హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇంకో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఉదయాన్నే అయితే ఇట్లా బాల్కనీలో విండో తీస్తే అండి, పువ్వులైతే చెట్ల నిండా పువ్వులేనండి. అసలు ఆ పువ్వులను చూస్తే అయితే నా ఆనందం అంతా ఇంత కాదనమాట. ఇంకా బయట నుంచి అయితే పువ్వులు, చామంతి పూలు, గులాబీ పూలు అయితే తీసుకుంటూనే ఉంటాము. కానీ మన ఇంట్లో వస్తే అదొక హ్యాపీ అనమాట. ఇంకా మన పూలతోటి, అలానే బయట నుంచి తెచ్చిన చామంతి పువ్వులతోటి. ఈ చామంతి పూలు అయితే భలే ఉంటున్నాయండి. ఇప్పుడైతే బండ్ల మీద భలే వస్తున్నాయి అనమాట. పువ్వులతో అయితే పూజ గది నిండుగా ఉందండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మన చెట్టు పువ్వులతో అయితే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ స్టార్ట్ అవ్వడమే ఈరోజు అయితే ప్రశాంతంగా స్టార్ట్ అయిందనే చెప్పాలి. ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని ముందుగా అయితే పూజ అయితే చేసేసుకున్నాక నెక్స్ట్ వంట చేసుకుందాంలే అని చెప్పి ముందు పూజ అయితే చేసుకుంటున్నా అండి. ఇంకా అలానే తులసమ్మ దగ్గర కూడా పువ్వులు పెట్టేసుకొని ఇలా ఒక చిన్న చెక్కగా అయితే ఇలా పెయింట్ ముగ్గులతో వేసిన స్టిక్కర్ అయితే అతికించాను. దాని మీద కూడా మంచిగా పువ్వులు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దాని మీద కూడా ఇంకా అంతా అలంకరించేసుకున్న పూలతోటి చాలా నిండుగా ఈ పువ్వులే భలే అనిపించింది, నిండుగా కలగా ఉందన్నమాట. తులసి చాలా రోజులైందండి మన ఛానల్లో ఇలా పూజ వీడియోస్ అయితే చూయించి. ఇంకా ఈరోజు అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట నేను చేసుకున్న పూజ అంతా కూడా. ఇంకా నెక్స్ట్ పూజ అంతా అయిపోయి నాకైతే బ్రేక్ఫాస్ట్కి అయితే చేయాలి కదండి మార్నింగ్. ఇంకా దానికోసం అయితే ఈరోజు కొబ్బరి palle chutney అండి. దోశల్లోకి సూపర్ కాంబినేషన్ కదా ఇదైతే. ఇంకా పచ్చి కొబ్బరి అయితే ఇంకా ఫేమ్ ఉన్నాయన్నమాట. ఇంకా వాటితో అయితే పచ్చడి అయితే చేసేస్తున్నాను. పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసేసుకొని దీంట్లో వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. కొబ్బరి వేసాం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకున్నా మంచిగా తిక్కుగానే వస్తుంది చట్నీ అనేది. ఇంకా దీన్ని చక్కగా పోపు అయితే ఇచ్చేద్దాం. అలా పేస్ట్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, 2 ఎండుమిరపకాయలు వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేయించేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చినాక ఇంకా పోపు పెట్టేసుకొని చట్నీలో వేసేసుకుంటే సూపర్ అనమాట. చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కొబ్బరి చట్నీ అయితే. దోశల్లో, ఇడ్లీలో చాలా బాగుంటుందన్నమాట. అప్పుడప్పుడైతే ఇట్లా కొబ్బరి చిప్పలు ఇంట్లో ఉన్నప్పుడైతే ఇంకా నేను పచ్చి కొబ్బరితో అయితే ఇలా చట్నీ చేశాను. ఎప్పుడు palle chutney కాకుండా ఇలాంటి చట్నీలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా కొబ్బరి చిప్ప ఉంటే మాత్రం ఇంకా వదలనమాట. ఇంకా చట్నీ అయితే చేసేస్తాను. ఇంకా చట్నీ అయితే రెడీ చేసుకొని నెక్స్ట్ దోశలు అయితే వేసేసుకుంటున్నాను. అసలు చలి చాలా ఎక్కువ ఉంటుందండి బయట అయితే. ఇంకా పిల్లలకైతే 7:45కే స్కూల్ అనమాట. ఇంకా వాళ్ళకైతే ఇంకా పొద్దున్నే ఏం తినరు వాళ్ళు, ఇంకా సతాయి చేస్తారనమాట. ఏదో ఒక్కటి రెండైనా తినమని అయితే నేను అరిచేస్తాను. ఇంకా వాళ్ళు కొద్దిగైనా పెట్టయితే పంపిస్తేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. 8 కల్లా వెళ్ళిపోతారు స్కూల్లోకి. ఇంకా పిల్లలిద్దరికైతే ఇంకా దోశలు అయితే ఇట్లా వేసేసి ఇంకా చక్కగా కొబ్బరి చట్నీతో అయితే పెట్టేశానండి. ఇంకా వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పంపించేస్తాను అనమాట స్కూల్కి.
ఇంక ఇలా పనులు అవుతూనే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మా వారు కూడా 9కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. ఇంకా అతని కోసం కూడా ఇంకా కర్రీస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఉల్లిగడ్డ, టమాటా, కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని మగ్గించేసుకుంటున్నానండి. అలానే కొంచెం పసుపు కూడా వేసేసి తోటకూర కర్రీ అయితే చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇది బాగా మగ్గినాకైతే ఇంకా తోటకూరని అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. బాగా వాష్ చేసేసుకొని, మట్టి అవంతా ఉంటాయి కదా, 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా మగ్గించుకున్న టమాటా, ఉల్లిగడ్డలు అయితే వేసేసుకొని మూత పెట్టుకుంటే ఇలా వాటర్ వచ్చేస్తుంది. ఆకుకూరలు అయితే వాటర్ వస్తుంది కదా, ఇంకా వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు అయితే మంచిగా మగ్గించుకోవాలి. ఇలా అంతా మగ్గించుకున్నాక ఇంకా కారం అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ తోటకూర కర్రీ అయితే చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఇంకా బాక్సుల్లో పెట్టడానికి అయితే సింపుల్ అనమాట ఈ కర్రీ అనేది. ఇంకా తొందరగా అయిపోవాలంటే ఇలాంటి కర్రీస్ అయితే చేసేస్తే తొందరగా అయిపోతే, అలాగే హెల్దీ కూడా. ఇంకా ఓ పక్కనైతే ఇంకా గోకరకాయ కూడా అనమాట, ఇవి చిక్కుడుకాయలు అని కూడా అంటారు కదా, ఇంక ఇవి కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇవైతే చాలా ఈజీగానే అయిపోతుందండి ఇలాంటి వంటలు. ముందు రోజే ఒలిచి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అంటే కుదరదు కదా, ఇంకా చిక్కుడుకాయలు అవన్నీ కూడా ఒలుచుకోవడానికి నైటే ఒలిచి పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ ఇలా తాలింపు అయితే వేసేసుకున్నాను. తోటకూర కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై అనమాట. మంచి కాంబినేషన్ కదా, చాలా ఈజీ రెసిపీస్ అని కూడా చెప్తాను నేనైతే. ఇంకా అందరికీ కూడా లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా పెట్టేసి పిల్లలకైతే ఆఫ్టర్నూన్ ఇస్తానండి. మిగిలినవన్నీ కూడా ఇలా గిన్నెల్లో అయితే తీసి సర్దేసుకున్నాను. ఇంకా వంట చేసేటప్పుడు అయితే కిచెన్ ఎలా ఉంటుందో చెప్పాల్సిన పని లేదు కదండి. ఇంకా అవన్నీ కూడా నేను ఎక్కడికక్కడైతే అన్నీ నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. అలానే ఉంచేయను నేనైతే, అవన్నీ కూడా తీసి సర్దేసుకుంటాను. అక్కడే ఉంటే మొత్తం మెస్సీ మెస్సీగా కనిపిస్తుంది. మళ్ళీ ఏమన్నా వంట చేయాలన్నా మళ్ళీ అబ్బా అనిపిస్తుంది అనమాట. అదే నీట్గా ఉంటే మళ్ళీ ఎన్నిసార్లు అయినా ఇంకా వంటగదిలోకి రావాలనిపిస్తుంది నాకైతే. ఇంకా అవన్నీ కూడా నీట్గా సర్దేసుకొని ఇంకా స్టవ్ కూడా అంతా చల్లగా అయిపోతుంది కదండి. మార్నింగ్ అయితే వంట చేస్తాం కదా, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇవన్నీ తీసేసుకొని స్టవ్ అంతా కూడా చల్లగా అయిపోయాక మళ్ళీ ఒక టిష్యూ పేపర్ తీసుకొని నీట్గా తుడిచేసుకుంటే స్టవ్ కూడా నీట్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్ అయితే. ఇలా కిచెన్ అంతా కూడా నీట్గా పెట్టేసుకుంటానండి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు అయితే ఉంటానండి. Thank you so much అండి.